Morning sir, my name is Pravika, I'm from A M S college.
Good morning.
Sir, comparison వల్ల అందరూ డిప్రెషన్కి వెళ్తారు, చాలా మటుకు డిప్రెషనే ఉంటుంది. ద ఇప్పుడు కంపారిజన్ అనేది ముఖ్యమా, అది కావాలా? According to my knowledge comparison అనేది ఉండకూడదు. What do you say sir?
Yeah, that's fine. Comparison ఉండకూడదనే జనరల్గా ఎవరైనా చెప్తారండి. కానీ మనం పెరుగుతున్న వాతావరణం, మనం జీవిస్తున్న పరిసరాలన్నీ ఏ రకంగా మారాయంటే మనకు తెలియకుండానే మనం కంపేర్ చేసుకుంటున్నామని తెలియకుండానే మనం వేరేతోటి కంపేర్ చేసుకునే పరిస్థితి మనకు వస్తుంది. అంటే unless you are very conscious about yourself, అంటే మనం చా ప్రతిరోజు చాలా కాన్షియస్గా మన జీవితాన్ని మనం లీడ్ చేస్తూ ఉంటే తప్ప మనం ఆ కంపారిజన్ కోరలోకి పోకుండా ఉండగలుగుతాం. ఎట్లాంటిదంటే ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మన స్టూడెంట్ గురించి మాట్లాడుకుందాం. క్లాసులో మనం పర్ఫామ్ చేస్తున్నాం. ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అని అంటే క్లాసుల్లో మనం క్యాస్ట్ సిస్టమ్ ఉండకూడదు, ఏ సిస్టమ్ ఉండకూడదు అని అంటున్నాం. కానీ మనం ఇప్పుడు ఇంట్రొడ్యూస్ ఏం చేస్తున్నాం, నైంటీ పర్సెంట్ ఓ క్యాస్ట్, ఎయిటీ పర్సెంట్ ఓ caste, seventy percent ఓ caste, sixty percent ఓ caste. అంటే పర్ఫార్మెన్స్ బేస్డ్లో మనం డివైడ్ చేస్తున్నాం స్టూడెంట్స్ లోపల. దాంతో ఏం జరుగుతుందంటే తెలియకుండానే పిల్లలందరూ కూడా కండిషన్ అయిపోతున్నారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? మనకు సిక్స్త్ సెవెంత్ నుంచి జరుగుతుంది పర్ఫార్మెన్స్ వైజ్ క్లాసులు సెట్ చేయడం అనేది.
అవును.
ఇంతకుముందు సిస్టమ్ ఏంది, ఒక క్లాస్ రూమ్లో అందరూ ఉంటారు, సెవెంటీ పర్సెంట్ పిల్లలు ఉంటారు, ఫెయిల్ అయిన పిల్లలు ఉంటారు, నైంటీ పర్సెంట్ పిల్లలు ఉంటారు. ఆ కాంబినేషన్ ఆఫ్ the class అంటే ఇంటిగ్రేటెడ్ సిస్టమ్ ఉండేది. ఇప్పుడు అట్లా లేదు. ఎందుకు అంటే మనం పోటీ చేసే మన విధానం అట్లా ఉంది, చాలా పోటీ పడితే కానీ జరగదు. కాబట్టి నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఒక రకంగా చెప్పాలా, సిక్స్టీ పర్సెంట్ ఒక రకంగా చెప్పాలా, కాబట్టి అట్లా బాగుంటుందని ఇప్పుడున్న సిస్టమ్ చెప్తుంది. కానీ నిజానికి ఏం జరుగుతుంది దీనివల్ల అంటే నే నాకు నేను ఎటు పోయినా నా చుట్టూ నైంటీ పర్సెంట్ వాళ్ళే సరౌండ్ అయ్యి ఉంటారు. కానీ నేను చదువుకొని బయటికి వెళ్ళిన తర్వాత నా చుట్టుపక్కల ఎప్పుడు నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఉండరు, అసలు నా పర్సెంట్ పట్టించుకున్న వాళ్ళే ఉండరు. నా ఒకసారి ఉద్యోగం అంటే వచ్చిన తర్వాత, నా ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత నా జీవితంలో కానీ, నా కుటుంబంలో కానీ, నేను నడిచే సమాజంలో కానీ ఎక్కడ కూడా పర్సంటేజ్ బేస్ తోటి మనుషులు నాతో కలవరు. నేను రోడ్డు మీద నడుస్తున్నానంటే అసలు చదువు లేనివాడు ఉంటాడు, చదువు బాగా చదువుకున్నవాడు ఉంటాడు, అన్ని రకాలైన వ్యక్తులు నా చుట్టూ ఉంటారు. నేను మార్కెట్కి వెళ్ళాలి, నేను ఎవరితో డీల్ చేయాలి, ఏం చదువు రాని వాళ్ళతో నేను డీల్ చేయాల్సి వస్తుంది. నేను ఇంకేదో హాస్పిటల్కి వెళ్తాను, నేను ఎవరితో డీల్ చేయాలి, చాలా తక్కువ skills ఉన్న వ్యక్తితో నేను డీల్ చేయాల్సి వస్తుంది. వీటన్నిటి కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపారిజన్ అనేది లేకుండా మన స్టాండర్డ్ని మనం సెట్ చేసుకొని దాని వైపు పనిచేస్తూనే సమాజంలో ఉన్న అన్ని రకాల పర్ఫార్మెన్స్లు, అన్ని విధాల, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇంటెలిజెన్స్లో ఉన్న వాళ్ళతో కూడా మనం కలిసి మెలిసి పనిచేయగలిగే వాతావరణాన్ని మనం ఎప్పుడైతే క్రియేట్ చేసుకుంటామో ఈ కంపారిజన్ ఉన్నా సరే మనం దాని నుంచి బయటపడి చాలా కాన్ఫిడెంట్గా మనం తయారయ్యే అవకాశం ఉంది.
చివరిగా వ్యూవర్స్కి సార్, కంపారిజన్ అనేది లేకుండా మనం విజయం సాధించవచ్చా? కంపారిజన్ జోలికి వెళ్లకుండా మనం ఏం చేయాలి?
అది సి కంపారిజన్ లేకుండా జీవించడం నిజంగానే సాధ్యం అవుతుంది, కాదని కాదు. కాకపోతే ఏంటంటే మనకున్న వాతావరణం మనం తెలియకుండానే అన్కాన్షియస్గా మనం ఆ దాంట్లోకి పుష్ చేస్తూనే ఉంటుంది.
రైట్ రైట్.
కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా కంపారిజన్ వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే accept the other person's greatness, learn that. ఎప్పుడైతే మనం వ్యక్తుల్ని మనం యాక్సెప్ట్ చేస్తామో మనలో జెలసీ ఉండదు, ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది, మోటివేషన్ వస్తుంది. నేను కూడా ఆ వ్యక్తిలాగా నేను బాగా చదువుకొని నాకున్న స్థాయిలో నేను బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతాను. ఆ వ్యక్తి నైంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకోవచ్చు, కానీ నాకు సిక్స్టీయే వచ్చింది. నేను ఇలా ఇన్స్పిరేషన్ చేసుకొని చదవడం వలన నాకు సెవెంటీ వచ్చింది. This great, it's a great change. నేను సిక్స్టీ నుంచి సెవెంటీకి వచ్చాను. నేను సిక్స్టీ నుంచి సెవెంటీకి వచ్చానంటే నాకు నా గురించి నాకేం తెలుస్తుంది? ఓ నేను ఎఫర్ట్ పెడితే నేను ఎప్పటికైనా దీనికంటే గొప్పగా తెచ్చే అవకాశం నాకు ఉంది అని నాకు తెలుస్తుంది. ఒక నైంటీ నుంచి నైంటీ వన్ పర్సెంట్ తెచ్చుకున్న వాడికంటే సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ తెచ్చుకున్న వాడు ఎక్కువ వర్క్ చేసినట్టు, ఎక్కువ ఇన్స్పిరేషన్ పొందినట్టు. సో ఈ ఇన్స్పిరేషన్ని మనం నిరంతరం మనకి మనం అప్లై చేసుకుంటూ ఉంటే, మనం గతాన్ని మనం ప్రజెంట్తో మనం పోల్చుకుంటూ డెఫినెట్గా మన నైపుణ్యాలకు కావాల్సిన ఇంప్రూవైజ్ చేసుకుంటూ ఉంటే అసలు ఎవరితో కంపేర్ చేసుకొని లేకుండా మనం చాలా హెల్దీ రైజ్ లోపల ఉండొచ్చు. ఈ యాక్సెప్టెన్స్ని మనం నేర్చుకోగలిగితే కంపారిజన్ ఎప్పుడో డిసప్పేర్ అయిపోతుంది.